ఏపీలో గత ఎన్నికల్లో వైసీపీ ఓటమి తర్వాత ఉన్నట్టుండి ఎంపీ పదవికి వైసీపీకి రాజీనామా చేసి రాజకీయ సన్యాసం పుచ్చుకున్న విజయసాయిరెడ్డి ఆ తర్వాత మద్యం స్కామ్పై తనకు అంతా తెలుసంటూ వ్యాఖ్యానించారు. దీంతో సీఐడీ ఆయన్ను పిలవడం, విచారణ తర్వాత బయటికి వచ్చిన వచ్చి జగన్తో పాటు వైసీపీ నేతల్ని టార్గెట్ చేయడం జరిగిపోయాయి. ఆ తర్వాత సాయిరెడ్డి సైలెంట్గానే ఉన్నా మద్యం స్కామ్లో ఆయన ఇచ్చిన వాంగ్మూలంపై వైసీపీ గుర్రుగా ఉంది. ఈ నేపథ్యంలో తాజాగా ప్రెస్ మీట్ పెట్టి వైసీపీ అధినేత వైఎస్ జగన్ కీల లిక్కర్ స్కామ్పై మాట్లాడుతూ విజయసాయిరెడ్డిపై కీలక వ్యాఖ్యలు చేశారు. మూడున్నరేళ్ల పదవీకాలం ఉంచుకుని ఎంపీ పదవిని కూటమి కోసం వదులుకున్న రోగ్ ఎంపీ విజయసాయిరెడ్డి అని, అట్లాంటి వ్యక్తి చెప్పే మాటలకు విలువ ఏముంటుందని ప్రశ్నించారు. అంతేకాదు, ఆయన చంద్రబాబుకు లొంగిపోయారన్నారు. దీనికి దీనికి స్పందనగా విజయసాయిరెడ్డి చెప్పినట్లు ఓ పత్రికా ప్రకటన సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది. తాను మా మారని తన వ్యక్తిత్వం ఎప్పుడూ ఇలానే ఉంటుందని, పదవి వచ్చాక నువ్వే మారిపోయావు, నేను ఎప్పుడూ ఇలాగే ఉన్నాను. మూడు దశాబ్దాలుగా నాకు రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతో సంబంధాలు ఉన్నాయి. నేను ప్రలోభాలకు లొంగను, ఎవరికీ భయపడను అంటూ విజయసాయిరెడ్డి చెప్పినట్లు ఈ ప్రకటనలో ఉంది. అయితే దీనిపై సాయిరెడ్డి ఇవాళ ఎక్స్లో స్పందించారు. నా పేరు మీద సర్క్యులేట్ అవుతున్న పత్రికా ప్రకటన విషయం మీడియాలో కొందరు మిత్రుల ద్వారా తెలిసింది. ఆ ప్రకటన నాది కాదు. నేను చేసిన చేసిన చేయబోయే పత్రికా ప్రకటన నా అధికారిక ఎక్స్ ఖాతా ద్వారా మాత్రమే వెలువడతాయి, గమనించగలరు. తన పేరు మీద సర్క్యులేట్ అవుతున్న పత్రికా ప్రకటన విషయం మీడియాలో కొందరు మిత్రుల ద్వారా తెలిసిందని విజయసాయిరెడ్డి తెలిపారు. ఆ ప్రకటన తనది కాదన్నారు. తాను చేసిన చేసి తాను చేసిన చేయబోయే పత్రికా ప్రకటనలు తన అధికారిక ఎక్స్ ఖాతా ద్వారా మాత్రమే వెలువడతాయి, గమనించగలరు అంటూ సో విజయసాయిరెడ్డి ట్వీట్ చేశారు. దీంతో సాయిరెడ్డి ఈసారి జగన్ చేసిన వ్యాఖ్యలపై స్పందించేందుకు సిద్ధంగా లేనట్టుగా తెలుస్తుంది.